కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, వినాయకుడికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ పూజ చేసినందువల్ల అన్ని విఘ్నాలు తొలగిపోతాయి అని అంటూ ఉంటారు. ముఖ్యంగా చదువు గురించి ఆర్థికంగా చాలా మటుకు పూజ చేస్తూ ఉంటారు. మనం గతంలో కూడా కొన్ని వీడియోలలో మాట్లాడుకున్నాము. ఈ పూజా విధానం ఆచరించలేని వాళ్ళకి ఏదన్నా రెమెడీ, ఆర్థికంగా వాళ్ళు బాగుపడాలి అంటే కనుక ఏం చేయాలి అనేది.
మనం ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వర పూజ చేస్తాం. ఆది పూజ్యో వినాయక అంటే ఏ కార్యం చేసినా ఏ సంకల్పం చేసినా ముందు గణపతికి ప్రార్థన, పూజ ఇవి లేకుండా ఏమీ చేయం. మనం ఏంటి ఏదైనా అంటే నిత్యం వేదం చదువుకునేటువంటి విద్యార్థులు అయినా లేదా ఏదైనా పూజ ప్రారంభించేటప్పుడు బ్రాహ్మడైన పురోహితుడైనా తప్పనిసరిగా ముందు గణపతి మంత్రాన్ని చెప్పిన తర్వాతనే ఏదైనా మనం ఇచ్చేస్తాం. అంటే సకల విఘ్నాలకి అధిపతి ఆయన. ఏవైతే మనం అనుకున్నటువంటి సకల కార్యాలు ఉంటాయో వాటిని సజావుగా ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి ఒక శక్తి ఎవరికైనా ఉంది అంటే గణపతికి మాత్రమే. ఇక్కడ చూడండి, మనం చేసే పూజలు అంటే ఓకే, కానీ దేవతలు చేసేటువంటి కార్యాలకు కూడా ముందుగా విఘ్నేశ్వరునే ప్రార్థిస్తారు. అంటే విఘ్నాలకి దేవతలందరికీ కలిగేటువంటి విఘ్నాలకు కూడా అధిపతి విఘ్నేశ్వరుడే కాబట్టి ఆయన్ని పూజించడం అనేది ఆనవాయితీగా వస్తుంది మనకి. మనం గణపతిని చేసేటప్పుడు మామూలుగా నిత్యం పూజ చేసేటప్పుడు ఫోటోకో లేదంటే విగ్రహానికో చేస్తూ ఉంటాం. ముఖ్యంగా గణపతిలో హరిద్ర గణపతి అంటాం, అంటే పసుపుతో చేసేటువంటి గణపతి.
గణపతి.
ఇప్పుడు మనం గౌరీదేవిని చేస్తాం అంటే ఇంట్లో ఉండేటువంటి నిత్యావసర వస్తువుల్లో పసుపు అనేది ఒకటి. అలాగే దీంట్లో ఈ హరిద్ర గణపతినే చేయమని చెప్పడానికి కూడా ఒక ముఖ్యమైనటువంటి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఇప్పుడు మనం కార్యక్రమం చేస్తాం, చేసేటప్పుడు అంటే మధ్యలో ఏదన్నా వచ్చినటువంటి వాళ్ళ వల్ల జలుబులు, తుమ్ములు ఇట్లాంటివి ఏమైనా రావడానికి అవకాశం ఉంటుంది మనకు కూడా, అంటూ వెంటనే వస్తూ ఉంటాయి కదా అలాంటి వైరస్ అనేవి.
అవును
అలాంటివి రాకుండా యజమానితోనే తప్పనిసరిగా గణపతిని చేయిస్తాం,
అవును, ఎవరైతే ఆ పూజ నిర్వహిస్తున్నారో వాళ్ళతోనే.
వాళ్ళతో చేయిస్తాం. దానివల్ల ఏమవుతుంది, చేతికి పసుపు అవుతుంది. ఈ పసుపు ఏంటి, యాంటీబయోటిక్ కదా. ఏ రకమైనటువంటి చిన్న చిన్న అంటువ్యాధులు అనేవి ఏవైతే ఉంటాయో వైరస్లు, అలాంటివి రాకుండా ఉండేందుకు ముఖ్యంగా గణపతి, ఈ హరిద్ర గణపతి అనేది చాలా విశేషంగా పనిచేస్తుంది. అలాగే పసుపు అంటే ఆయనకి ఇష్టమైనటువంటి వర్ణం ఏమిటి అంటే రక్తవర్ణం. అసలు Red colour.
Okay, red colour.
Ganapati ఉండేదే రక్తవర్ణంలో ఉంటాడని చెప్పి గణపతి ఉపనిషత్తులో చెప్తుంది. అధర్వణ ఉపనిషత్తుల్లో, గణపతి ఉపనిషత్తుల్లో ఆయన ఎలా ఉంటాడు అంటే రక్తవర్ణంలో ఉంటాడు, రక్తవర్ణ పుష్పాలతో రక్తవర్ణ అక్షతలతో పూజ చేయమని చెప్తుంది శాస్త్రం.
ఆయనకి ఇష్టమైనటువంటివి. దాంట్లో గణపతి ఉపనిషత్తులు అనేటువంటివి కూడా ఎలా ఉంటాయంటే, ఒకసారి విన్నా, మనం చదివినా అంటే పారాయణ చేసిన, పొద్దు నుంచి చేసినటువంటి పాపం సాయంత్రం వరకు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవాలని, అలాగే సాయంత్రం నుంచి ఉదయం వరకు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవాలని, సకల కార్య సిద్ధి జరగాలనే ఈ అధర్వణ గణపతి ఉపనిషత్ మంత్రానికి పరమార్థం. ఆయన ఎలా ఉంటాడు, అసలు ఈ తొండం ఏ ఏ ఆకారంలో ఉంటుంది, ఆయన చెవులు ఏ ఆకారంలో ఉంటాయి, ఇవంతా కూడాను.
ఈ తొండం గురించి అనేక సందేహాలు ఉన్నాయి.
అవునమ్మా, అంటే కుడి చేతి వైపుకుంటే సాత్వికం తొండం, అదే లెఫ్ట్ అంటే ఎడం చేతి వైపుకుంటే మనకి ఎక్కువగా ఉచ్చిష్ట గణపతికి బాగా పూజ చేస్తారు. ఉచ్చిష్టము అంటే చాలా రకాలు ఉన్నాయి, ఎంతమంది మనం చెప్పుకున్నట్టున్నాం అంతకుముందు కూడాను.
అవును.
ఎంగిలితో చేసేటువంటిది, అంటే పదార్థం తింటూ ఎంగిలితో చేసేటువంటిది ఒకటి. గణపతికి ఇష్టమైనటువంటి వృక్షాలు కూడా రెండు ఉంటాయి. ఏమిటి అంటే ఒకటి తెల్ల జిల్లేడు, ఇంకా అది అందరికీ తెలిసినటువంటి సత్యం. అలాగే వేప చెట్టు.
వేప చెట్టు ఇష్టమా?
వేప చెట్టు, తెల్ల జిల్లేడు అనేది దక్షిణాచారంగా పూజ చేస్తూ ఉంటాం మనం. వేప చెట్టు వేరుతో తయారు చేసినటువంటి గణపతిని ఉచ్చిష్ట గణపతి అంటాం. ఉచ్చిష్ట గణపతి యంత్రంలో ఆ విగ్రహాన్ని ఆవాహనం చేసి ఆయనకి నివేదన పెట్టినటువంటి లడ్డూలు మనం ప్రసాదంగా తీసుకుంటూ ఆ యొక్క మంత్రాన్ని జపం చేయడం ద్వారా తొందరగా సిద్ధి కలుగుతుంది అనేటువంటిది ఒక విధానం ఉంది ఉచ్చిష్ట గణపతికి. అంటే దీంట్లో చాలామంది అంటుంటారు ఉచ్చిష్ట గణపతి అంటే చాలా రౌద్రంగా ఉంటుంది, క్షుద్రోపాసన కిందకు వస్తుందని. దాంట్లో కూడా సాత్వికం, క్షుద్రం రెండు ఉన్నాయి. అంటే క్షుద్రం కూడా కాదు, అది వామాచార దక్షిణాచారాలు.
అయితే అయితే ఇప్పుడు మరి అంటూ ఉంటారు ఎటో సైడు తొండం ఉంటే కనుక అది పెట్టుకుంటే అప్పుల బాధలు, ఇంట్లో ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ వస్తాయి అని అంటారు. అది నిజంగా ఉందా అసలు, లేదా ఉట్టి అపోహన?
అలా రావు, అలా రావు, అలా ఏం లేదు.
ఆహా.
కాకపోతే మనం పూజించేటువంటి విధానాన్ని బట్టి తొండ మనం ఎటువైపు ఉండాలి అనేది నిర్ణయించుకొని మనం ఫోటోలు తెచ్చుకోవడం, విగ్రహాలు చేయించుకోవడం, తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. చెప్పా కదా, ఎడం చేతి వైపుకుంటేనేమో వామాచారం అవుతుంది, దక్షిణ వైపుకుంటేనేమో దక్షిణాచారం అవుతుంది. సాత్వికమైనటువంటి పదార్థాలు ఇట్లాంటి వాటితో మనం చేసేటువంటిది అంటే నెగిటివ్ ఏం లేదు.
సో దాని నుంచి వచ్చే నెగటివిటీ అయితే ఏం ఉండదు. రైట్.
ఇంట్లో తప్పనిసరిగా కుడివైపు తిరుగునటువంటి తొండం తిరిగినటువంటి గణపతిని పెట్టుకోవడం అనేది చాలా శ్రేష్టకరమైనటువంటి విషయం. అది విగ్రహం కావచ్చు, కొన్ని కొన్ని ఫొటోస్లో ఎడం చేతి వైపుకి వేస్తుంటారు.
ఓకే.
ఇప్పుడు అసలు నేను చెప్తున్నానమ్మా, నేను చాలా చోట్ల గణపతి పూజ చేస్తుంటాం. గణపతిని కలిపిన తర్వాత నాకు తెలియకుండా ఎడం చేతి వైపు తొండమే వచ్చేస్తుంటుంది. అవి ఆ పసుపు గణపతి కలుపుతాం కదా, గణపతికి చిన్న తొండలాగా ఇట్లా పెడతాం, అంటే చూడటానికి ఆకర్షణీయంగా ఉంటుంది, ఆ భావన ఎక్కువగా కలుగుతుంది వాళ్ళకి.
అవును.
ఒట్టి పసుపు ముద్దు పెట్టేదానికంటే దానికి ఆ ఆకారం ఇస్తే ఇంకా బాగుంటుంది కదా అని పెట్టినప్పుడల్లా ఎప్పుడు చూసినా అనుకోకుండానే ఎడం చేతి వైపు తిరిగేసి అంటే దాంట్లో ఏంటి, వామాచారంలో చేయమని కూడా కాదు, అంటే అలాంటి గణపతి మనకి తొందరగా సిద్ధిస్తాడు. అక్కడ ఉండేటువంటి ప్రదేశానికి అక్కడ పూజ చేయించుకునేటువంటి యజమాని కూడా దైవ సంకల్పమే కదా. ఇది మనం కావాలని చెప్పి కుడివైపు తిప్పటల్లా, ఎడమవైపు తిప్పటల్లా ఆటోమేటిక్గా తిరుగుతోంది.
అవును.
అంటే అక్కడ ఉండేటువంటి యజమానికి ఏ రకమైనటువంటి సంకల్ప సిద్ధి జరగాలంటే ఎటువైపు తొండ ఉండాలో భగవంతుడే సంకల్పిస్తున్నాడని అర్థం దానికి.
రైట్. అయితే ఇప్పుడు మీ మాటలో నాకు ఒక సందేహం వచ్చింది. వామాచారంలో చేసే ప్రక్రియ ఏదైనా త్వరగా సిద్ధిస్తుందంటారా?
త్వరితగతిన, చాలా త్వరితగతిన. ఇప్పుడు లక్ష్మీ గణపతి మంత్రం ఉంటుంది. మనం లక్ష్మీ గణపతి, గణపతి అంటే కార్యసిద్ధి, లక్ష్మి అంటే ధనం. అలానే ఉచ్చిష్ట గణపతి అనేటువంటి ఒక విధానం ఉంది. ఇది చాలా త్వరితగతిన, ఎలా అంటే మీరు పలానా చోటుకి వెళ్ళాలా వద్దా అనేది కూడా ముందుగా ఆయనే చెప్తూ ఉంటాడు, తెలిసిపోతుంటుంది, సెన్స్ ఇస్తూ ఉంటారు, తప్పనిసరిగా సెన్స్ వస్తుంది.
అంటే మనకు తెలిసిపోతూ ఉంటుంది ఆయన ద్వారా సంకేతాలు వస్తాయి.
నెక్స్ట్ డే మార్నింగ్ మనకేం జరగబోతుంది అనేది ముందుగానే మనకి స్వప్నంలోనూ ఏదో ఒక రకంగా మన ముందు ఒక నిదర్శనం కనబడుతూ ఉంటుంది.
అయితే సరే, మనం ఇప్పుడు సంకష్టహర చతుర్థి గురించి గతంలో వీడియోస్ చేశాం కాబట్టి ఇప్పుడు ఉచ్చిష్ట గణపతి పూజా విధానం ఏదన్నా ప్రత్యేకంగా ఉంటే కనుక మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
అంటే అది చాలా జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు మనం గణపతి, లక్ష్మీ గణపతి ఇవన్నీ కూడా మామూలుగా చేస్తూ ఉంటాం. కానీ ఉచ్చిష్ట గణపతి విధానం అనేది చాలా సదాచారంగా, దీంట్లో కూడాను వామాచారం అన్నాం కదా అని చెప్పేది ఏదో మాంసభక్షణ చేస్తూ ఇట్లాంటివి చేయకూడదు. ఆయనకి ఇష్టమైనటువంటి పదార్థం ఏమిటి? వామాచారమైనా దక్షిణాచారమైనా ఉండ్రాళ్ళు అంటే ఇష్టం.
ఉండ్రాళ్ళు ఇష్టం. అవును.
ఉండ్రాళ్ళు అంటే మనం ఏం చేస్తాం, ఎక్కువగా బియ్యపు రవ్వతో ఉండ్రాళ్ళు చేస్తూ ఉంటాం. అసలు ఉండ్రాళ్ళు అంటే అవి కాదు, మనకి ఉడకబెట్టినటువంటి ఉండ్రాళ్ళు ఉంటాయి. ఎలా అంటే మన చలిపిండి చేసుకునేటువంటి పదార్థం ఉంటుంది, బియ్యపిండి బెల్లం కలిపేసి దాన్ని ఉండలుగా చేసి దాన్ని గడ్డిలో, అంటే ఒక గిన్నెలో చిన్నగా ఎండు గడ్డి పెట్టేసి దాంట్లో ఏమాత్రం కూడా నీళ్లు పోయకుండా పైన మూత మీద నీళ్లు పోసి ఇవి ఆ స్టీమ్ ద్వారా ఉడుకుతూ ఉంటాయి. అవి అసలైన ఉండ్రాళ్ళు, ఆయనకి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, తీపి ఉండ్రాళ్ళు ఇష్టం.
తీపి ఉండ్రాళ్ళు ఇష్టం.
అలాగే మోదకం అని చెప్పి ఒకటి ఉంటుంది. మోదక గణపతి అని పిలుస్తుంటాం కదా, మోదక హస్త గణపతి అని చెప్పి పిలుస్తూ ఉంటాం.
అవును.
మోదకం అంటే దీంట్లో కూడా ఏంటంటే ఇలాచీలు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, తర్వాత వీటితో పాటుగా మన పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాల పిండి, తర్వాత పంచదార, ఎండు కొబ్బరి పొడి, ఇవన్నీ కూడా మిక్సీ వేసి మనం కజ్జికాయలు చేస్తాం చూడండి, తింటూ ఉంటారు ఎక్కువగా కజ్జికాయలు అంటుంటారు.
అవును. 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 అవును.
అట్లాంటి అలా షేప్లో, ఆ షేప్లో కానీ లేదంటే మనం ఎట్లయితే రౌండ్గా చేసి ఇప్పుడు మన నేల టపాకాయలని చెప్పి దీపావళి గారుస్తూ ఉంటారు, అలాంటి షేపులో చేసి అది మోదకం అంటాం, ఉల్లిపాయలాగా మోదకం అంటాం.
రౌండ్గా అందరికీ తెలిసే ఉంటుంది అది. కాలుస్తుంటా. అవును, పిల్లలు ఉల్లిపాయలాగా అనుకోండి ఇంకా.
ఆ మోదకాన్ని నివేదన చేయడం అనేది చాలా విశేషం. ఇక్కడ చాలామంది వామాచారానికి వచ్చేసరికి ఏంటంటే లిక్కర్తో, మద్య మాంసాలతో ఎక్కువగా చేస్తూ ఉంటారు.
అవును.
వామాచారంలో గణపతికి ఎక్కడా మద్యం మాంసం లేదు, దాంట్లో అనుమానమే లేదు.
అమ్మవార్లకే ఉంది కానీ
అమ్మవార్లకి గణపతికి కూడా చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది, కానీ తీవ్ర స్థాయిలో అది మనం చేయడం అనేది అంత సవ్యమైనటువంటి పద్ధతి కాదు అది.
ఉన్నారు, కానీ అది మనం చేయకూడదు.
కాబట్టి వేప చెట్టు గణపతి అంటే వేప చెట్టు వేరు ఏదైతే ఉంటుందో అది కూడా ఉత్తరం వైపు పాకినటువంటి వేరు.
ఇప్పుడు చెట్టు ఉంటుంది, చెట్టుకు 4 దిక్కులు ఉంటాయి కదా, అట్లానే ఉత్తరం వైపు ఒక వేరు కింద లోపల పాకుంటుంది. ఆ వేరుని కరెక్ట్గా పుష్యమి నక్షత్రం ఆదివారం రోజున కానీ, పుష్యమి నక్షత్రం అమావాస్య రోజున కానీ, లేదా ఆదివారం అమావాస్య కానీ, మంగళవారం అమావాస్య కానీ, ఈ రోజుల్లో ప్రొద్దున్నే వెళ్ళి వేప చెట్టుకు పూజ చేసి రావాలి. పూజ చేసి ఒక రక్షణ అంటే ఒక రక్షాబంధనం కట్టేసి దాని దగ్గర అనుజ్ఞ తీసుకొని రావాలి.
రక్షాబంధనం అంటే ఏం కట్టాలంటారు?
అంటే కంకణం,
అంటే ఎలా మామూలుగా దారంతో
మామూలు దారంతో కాస్త ఒక పువ్వు కానీ లేదంటే ఒక మామిడాకు కానీ కట్టేసి దారాలు పోసేసి దానికి పసుపు పూసేసి మామిడాకు కట్టేసి దానికి కట్టేసి రక్షాబంధనం కట్టేసి ఆ వేప చెట్టు దగ్గర అనుజ్ఞ తీసుకొని రావాలి.
9 దారాలు.
ఈ రోజుల్లో మాత్రమే రాత్రిపూట చెట్లను ముట్టుకునేటువంటి అవకాశం కలిగినటువంటి రోజులు. మిగిలిన రోజులు మనం సాయంత్రం 6 దాటితే ఏ వృక్షాన్ని కూడా ముట్టుకోం మనం.
ముట్టుకోకూడదు.
అలాంటిది దానికి మూలమైనటువంటి చెట్టు వేరుని మనం తీసుకుంటున్నాం కదా, కాబట్టి దానికి ఆగ్రహం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఉదయం పూట వెళ్ళి దాని దగ్గర పర్మిషన్ తీసుకొని రావాలి.
ఓకే.
ఆ చెట్టు దగ్గర అంటే అనుజ్ఞ తీసుకొని సాయంకాల సమయం అంటే రాత్రి 9 దాటిన తర్వాత రాత్రిపూట వెళ్ళి దీపారాధన పెట్టి మరలా పూజ చేసి ఏదన్నా బెల్లం పుట్నాలు ఇట్లాంటివి నివేదన పెట్టి ఆ ఉత్తరంగా పాకినటువంటి చెట్టు వేరుని తీసుకొని వచ్చి అది చెట్టు వేరు తీసుకున్న తర్వాత కింద పెట్టకూడదు ఎక్కడా కూడా.
అలాగే.
కింద పెట్టకుండా ఇంటికి తీసుకువచ్చి శుభ్రంగా నీళ్లతో కడిగేసి దాన్ని నిండా పసుపు కానీ సింధూరం కానీ చక్కగా పూసేసి నూనెలో కలిపినటువంటి సింధూరమైన పూసేసి దేవతా గదిలో పెట్టుకోవడం అనేది ఉత్తమం. ఇక్కడ చూడండి, మనం చెప్పినటువంటి రోజుల్లో ఉత్తరం వైపు నుంచి వేప చెట్టు కానీ తెల్ల జిల్లేడు చెట్టు వేరు కానీ తీస్తే తప్పనిసరిగా గణపతి విగ్రహ రూపమే వస్తుంది. అసలు దాంట్లో మనం చెక్కాల్సిన అవసరం కూడా లేదు. లేదా అలా దొరకలేదు మనకి
అంటే తెల్ల జిల్లేడులో అయితే ఇలా వస్తుంది అనేది విన్నాను, కానీ మరి వేప గురించి
వస్తుంది. వేప చెట్టు కూడా ఉంటుంది. ఇది కేవలం ఉచ్చిష్ట గణపతికి మాత్రమే వేప చెట్టు అనేది. ఆ వేరుని తీసుకొని వచ్చి మరుసటి రోజు మన విగ్రహాలు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి చక్కగా విగ్రహం లాగా తయారు చేయించుకొని దాన్ని తీసుకుని వచ్చి ఉచ్చిష్ట గణపతి యంత్రం ఉంటుంది మనకి ఇప్పుడు ఉండే పీడిఎఫ్లో అన్ని చోట్ల దొరుకుతూనే ఉంటుంది. లేదు ఒక పేపర్ మీద ప్రింట్అవుట్ తీసుకొని దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఉచ్చిష్ట గణపతిని అక్కడ విగ్రహాన్ని పెట్టి దానికి షోడశ ఉపచార పూజలు అంటాం. అంటే 16 రకాల పూజలు. ఆచమనీయం, సంకల్పం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం పూజ చేసుకుంటాం పుస్తకంలో ఉంటుంది.
మామూలుగా మన వినాయకుడి నవరాత్రుల్లో వచ్చే పుస్తకంలో ఉంటుంది కదా.
కాబట్టి అక్కడ మహాగణపతి అని ఉంటుంది. కాబట్టి మనం అక్కడ ఉచ్చిష్ట గణపతి అనేటువంటి సంకల్పం చెప్పుకుంటూ ఉచ్చిష్ట గణపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అని చెప్పుకొని ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టేసి ఇవన్నీ చేసిన తర్వాత ఆయనకి ఉండ్రాళ్ళు ఇందాక చెప్పా కదా, ఉండ్రాళ్ళు నివేదన చేసిన తర్వాత అవి తింటూ ఆ ప్రసాదాన్ని తింటూ వేప జపమాల ఉంటే వేప జపమాల, వేప చెట్టు దీంతో మాలలు తయారు చేస్తారు అవి కానీ, లేదా తామర గింజల మాల, ఇవి తీసుకొని రాత్రిపూట జపం చేయడం అనేది చాలా విశేషమైనటువంటి ప్రక్రియ.
అవును, మాల అవుతారు. జప మంత్రం ఏంటి?
చెప్తా అది కూడా. రాత్రి 9 గంటల తర్వాత ఈ యొక్క జపాన్ని కనుక చేసినట్లయితే త్వరితగతిన గణపతి మనతో ఉంటూ మనకంటే ముందు వెళ్ళి మన కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని తీసుకొని వస్తాడు.
ఓకే.
ఎలా ఉంటుంది అంటే అది కూడాను మనం ఊహించనటువంటి ఒక గొప్ప గొప్ప వ్యక్తులు, అంటే పెద్ద సర్కిల్ని ఏర్పాటు చేస్తాడు మన చుట్టూ. ఉచ్చిష్ట గణపతికి ఉండేటువంటి లక్షణం అది. కానీ దీన్ని చెడుకు మాత్రం వాడకూడదు. చెడుకు వాడితే దానివల్ల వచ్చే ఇవి 60 సంవత్సరాల తర్వాత చాలా దెబ్బతింటారు.
ఆహా.
అసలు ఎవరైనా వామాచారం చేసేవాళ్ళు మహా అయితే 60 ఏళ్ళు 70 ఏళ్ళు బాగుంటారమ్మా. 70 ఏళ్ళ తర్వాత ఈ వామాచారం చేసినటువంటి ఇవన్నీ కూడా మనలా తిరిగి వీళ్ళ మీదకి వస్తూ ఉంటాయి. ఈ ముందు రెండు పళ్ళు ఉంటాయి కదా, ఈ రెండు పళ్ళు అంటే మనం మంత్రం పలికేటప్పుడు నాలుక రెండు పళ్ళకు తగులుతూ ఉంటుంది. ఆ రెండు పళ్ళు ఊడిపోతే మంత్రం స్పష్టత ఉండదు కదా, ఉండనప్పుడు ఏమవుతుంది, రివర్స్లో మన మీదకి వస్తూ ఉంటాయి.
స్పష్టంగా రాదు. అవును.
కాబట్టి ఎప్పుడు కూడా వామాచారాన్నైనా సరే చెడుకు వాడకుండా ఉంటే చాలు, మంచికి వాడాలి.
రైట్.
దేనికైనా మనకు కావాల్సిన అభివృద్ధి కోసం వాడుకునేటువంటిది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క మంత్రాన్ని మనం జపం చేసుకుంటూ అవి తింటూ ప్రసాదాన్ని తింటూ జపం చేయగలిగితే విశేషమైనటువంటి గణపతి అనుగ్రహం చాలా త్వరితగతిన వస్తుంది. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే వామాచారం, దక్షిణాచారం, అమ్మవారు, వీరభద్రుడు ఇట్లా చెబుతూ ఉంటాం కదా, అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి వామాచార స్థితిలో పూజింపదగినటువంటి ఒక శక్తే గణపతి.
రైట్. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం గురుగారు, మామూలుగా మనము పూజ చేసేటప్పుడు తలను ముట్టుకున్నా లేకపోతే ఆ తీర్థం అలా తీసుకుంటూ ఉంటాం కదా, చేయి కడుక్కుంటాం కదా, మరి ఇది మీరు డైరెక్ట్ తింటూ జపం చేయాలి అని అంటున్నారు.
చేయగడుకుంటాం, దాని పేరే ఉచ్చిష్టము అంటేనే ఎంగిలి.
ఎంగిలి, అవును, ఏం పర్వాలేదు అని అంటారు.
ఉచ్చిష్టము అంటేనే ఏం పర్లేదు. అది కూడా వేప చెట్టు విగ్రహం చెక్కించమని చెప్పాం కదా, అది కూడా ఎడం చేతి వైపు తొండ ఉండేట్టుగా చెక్కించాలి. ఇంకా అవకాశం ఉంటే అమ్మవారి కూడా అదే వేరు మీద వచ్చేట్టుగా ఉంటే ఇంకా బాగుంటుంది.
అంటే పైన కింద అంటారా?
అమ్మవారు స్వామివారి తొడ మీద కూర్చున్నట్టుగా ఎడం
అంటే ఇంత లావుగా ఉండేది ఏమన్నా తీసుకోవాలా?
తీసుకోవాలి. ఎడం చేతి వైపు అమ్మవారు ఉంటుంది. ఈ అమ్మవారిని ఇక్కడ కూర్చోబెట్టుకొని ఆ స్వామివారు ఆ తొండాన్ని ఎడం చేతి వైపు ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఆ తొండం కూడా అమ్మవారిని స్పృశిస్తూ ఉండాలి. అది ఇంకా విపరీతమైనటువంటి, ఇప్పుడు మీకు నిజంగా ఒక మాట చెప్పాలంటే మనం చదువుతున్నటువంటివన్నీ కూడా చాలా వరకు పీడిఎఫ్లు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. అదే విధంగా మనం చెక్కించుకొని చేయగలిగితే విశేషమైనటువంటి యోగం ఉంటుంది.
అంటే లక్ష్మీ గణపతి ఆలయాల్లో ఇలాంటి విగ్రహాలే దర్శనమిస్తూ ఉంటాయి. అయ్యవారి ఒళ్ళో అమ్మవారు లక్ష్మీదేవి కూర్చున్నట్టుగా.
అమ్మవారు కూర్చొని ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్పేది కూడా అమ్మవారు అలా కూర్చున్నట్టుగా, లక్ష్మీదేవి కూర్చున్నట్టు.
సిద్ధి బుద్ధి సమేత దేవాలయాల్లో కూడా ఇట్లానే ఉంటాయి. వల్లభ గణపతి దేవాలయాల్లో కూడా ఇట్లానే ఉంటాయి. లక్ష్మీ గణపతి దేవాలయంలో కూడా ఇలానే ఉంటుంది. అలానే ఉచ్చిష్ట గణపతి అనేది అంటే మిగిలిన గణపతులన్నిటికీ కూడాను తొండం దూరంగా ఉంటుంది అమ్మవారికి.
కానీ ఈ ఉచ్చిష్ట గణపతి వచ్చేసరికి అమ్మవారికి దగ్గరగా అమ్మవారిని స్పృశిస్తూనే ఉంటుంది తొండం అనేది. కాబట్టి ఈ విధంగా చేయడం అనేది చాలా విశేషం,
అయితే ఇప్పుడు ఇంకొక సందేహం ఏంటంటే కొన్ని కొన్ని పద్ధతులు కొంచెం తెలియకపోవడమే, గుప్తంగా ఉండడమే మంచిది అని అంటూ ఉన్నారు కదా.
మంచిది.
మరి ఇప్పుడు ఇది చెప్పడం వల్ల మన వ్యూయర్స్కి కానీ లేకపోతే ఇంకేదన్నా ప్రమాదం ఉంది అంటారా, లేకపోతే ఇది ఎవరైనా ఆచరించవచ్చా?
అమ్మ ఒక్కటి చెప్తానమ్మా, అంతమంది నేను చాలాసార్లు చెప్తాను, దేవుడు శాడిస్టు కాడు. మనం చేసేటువంటి విధానాన్ని బట్టి మన ప్రార్థన. నిజంగా నేను కొన్ని వీడియోస్ చూస్తున్నాము ఈ మధ్య, ఒక అమ్మాయి, పెద్ద ఏజ్ కూడా లేదు, అమ్మాయి వాయిస్ వింటున్నాం కానీ అమ్మాయిని చూడలేదు. అమ్మవారిని ఎలా ప్రార్థిస్తుందంటే, అంటే ఇంతగా ప్రార్థించాలా అమ్మవారిని అని తెలిసింది నాకు కూడా. అమ్మా అసలు ఆ అమ్మాయి ఆర్ద్రత అనేది మాటల్లో తెలిసిపోతుంది. ఎలా అంటే సొంత తల్లిని మనం ఎంత ప్రేమగా చూసుకుంటామో అంత, అంటే చిన్నప్పుడు తల్లి పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది కదా తల్లి అంటే, ఎంత ప్రేమగా మాట్లాడతామో అమ్మవారితో అలా మాట్లాడుతుంది ఆ విగ్రహాలు పెట్టుకుని అమ్మాయి.
అమ్మ ఇవ్వమ్మా అని అనుకుంటూ ఒక వీడియో అవును వైరల్ అయింది, నేను కూడా
అమ్మా ఇవ్వమ్మా, మహాలక్ష్మి అమ్మ, మా బంగారు తల్లి అమ్మ, మా అమ్మ కదమ్మా, ఇలా మాట్లాడుతుంటే నిజంగానే ఆర్ద్రత వల్ల మనకేం అనిపిస్తుంది అంటే ఇంత దీనంగా ప్రార్థించడం కూడా అవకాశం ఉంటుందా?
తల్లి. అవును, ప్రార్థించవచ్చా, అలా మాట్లాడచ్చా? మనం మామూలుగా అంటూ ఉంటారు మాట్లాడండి దేవుళ్ళతో అని.
ఇప్పుడు ఒకటి చెప్తానమ్మా, సంకల్పం అంటాం, మనో సంకల్పం. ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు మనకు అది కావాలి ఇది కావాలని సంకల్పం చెబుతాం. ఇప్పుడు సంస్కృతంలో బ్రాహ్మడు ఉండి సంకల్పం చెప్పించడం వేరు, మనం మరో సంకల్పం చెప్పుకోవడం అంటే ఏంటి, నా కొడుకు ఉద్యోగం కావాలి, మంచి మంచి భార్య కావాలి, ఇదే చెప్పుకొని మనం పూజ చేస్తాం కదా. ఇదే మాటలో అమ్మాయి చెప్తుంది. ఆ అమ్మవారి ముందు నివేదన పెట్టి తినమ్మా, మా అమ్మ కదమ్మా, ఇట్లా రిక్వెస్ట్ చేస్తుంది అమ్మాయి. అంటే అంత ఆర్ద్రతతో పూజ చేస్తే ఏ దేవత అయినా సరే తప్పనిసరిగా మనకి మన మాట వినాల్సిందే, మనకి అనుగ్రహించాల్సిందే తప్పనిసరిగా.
అంతే.
అలాంటిది మంత్రాధీనంతు దైవతం అని చెప్పి ఒక శాస్త్రం ఉంది మనకి ప్రపంచంలో. ఏంటి, జగత్ సర్వం దైవాధీనం, ప్రపంచం మొత్తం కూడా దేవుడు ఆధీనం ఉంటుంది.
అది
దేవుడు ఎవరి ఆధీనంలో ఉంటాడు? తద్దైవం మంత్రాధీనం, మంత్రం ఆధీనంలో దైవం ఉంటాడు కదా.
మంత్రం.
తద్మంత్రం బ్రాహ్మణం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమ దేవత అని చెప్పి శాస్త్రం చెబుతోంది. మంత్రం ఎవరి ఆధీనంలో ఉంటుంది? బ్రాహ్మణ చేతిలో ఉంటుంది.
బ్రాహ్మణ
కాబట్టి బ్రాహ్మణే నా దేవుడు అని చెప్పి శాస్త్రం చెబుతోంది. సో కాబట్టి మంత్రాధీనంతో దైవతం కాబట్టి మంత్రాన్ని మనం ఉచ్చరించేటువంటి విధానం, ఆ ప్రేమ భక్తి విశ్వాసం ఉంటే తప్పనిసరిగా ఏ దేవతైనా అనుగ్రహించవలసిందే.
అండ్ వాడే పద్ధతి, మనము దేనికోసము ఆ సంకల్పం చెప్పుకున్నాం, దేనికోసం ఉపయోగిస్తున్నాం అనేది కూడా ముఖ్య కారణం.
ఇంకాస్త ముఖ్యంగా ఉండాలి. అంతేకాకుండా మనం చేసేది విశ్వాసంతో చేయాలి, కరెక్ట్గా వాటికి తగ్గ సమయ పాలన. ఇంకోటి కూడా చెప్తానమ్మా, ముఖ్యంగా ఎప్పుడైనా ఒక సమయానికి పూజ చేయడం మొదలు పెడితే ప్రతిరోజు అదే సమయానికి చేయమని చెప్తాం. అది జపం కావచ్చు, లేదంటే పూజ కావచ్చు, హోమం కావచ్చు, ఏదైనా ఒకే సమయానికి మొదలు పెట్టడం ద్వారా భగవంతుడు దృష్టి మన మీద ఉంటుంది ఆ సమయానికి.
అండ్ ఒకే ప్లేస్లో కూడా అంటారు కదా.
ఇప్పుడు మీరు చూడండి, 8:30కి మీ పిల్లవాడిని స్కూల్కి పంపించాలి, మీ దృష్టి దాని మీద ఉంటుందా ఉండదా?
అవును,
1 గంటకి మనం భోజనం చేయాలి, మన దృష్టి దాని మీద వెళ్తుందా వెళ్ళదా?
అవును,
మనకు తెలిసినా తెలియకపోయినా మన పొట్టైనా తప్పనిసరిగా మనకు గుర్తు చేస్తూ ఉంటుంది, మనకు సెన్స్ వస్తుంటుంది.
ఆ టైంకి తెలుసు. అవును అవును.
అలానే భగవంతుడి దృష్టి మన మీద ఉండాలి అంటే తప్పనిసరిగా ఒకే సమయానికి పూజ చేయటం కానీ, జపం చేయడం కానీ, హోమం కానీ ఏదేమైనా సరే ఒకే సమయానికి చేయడం అలవాటు చేసుకోవడం వల్ల తప్పనిసరిగా భగవంతుడి దృష్టి మన మీద ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అయితే ఇప్పుడు చేయాల్సిన మంత్రం ఏంటి అనేది మా వ్యూయర్స్ కోసం చెప్పండి.
ఏం లేదమ్మా, చిన్న మంత్రమే, ఓంకారంతో చెప్పవచ్చు. దీన్ని చెప్పడం ద్వారా ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగవు
మీరు ప్రతిసారి ప్రతి వీడియోలో కూడా ముఖ్యంగా ఇలా చెప్తూ ఉంటారు కదా.
చెప్తూ ఉంటాం. ఓంకారం రహితంగా కొన్ని ఉంటాయి, అంటే ఓంకారం లేకుండా కొన్ని మంత్రాలు ఉంటాయి. ఓంకార పూర్వితంతో చెప్పినటువంటి ప్రతి మంత్రం కూడా సాత్వికంగా ఉంటుంది. కానీ మనం చేస్తుంది ఉచ్చిష్ట గణపతి కాబట్టి త్వరితగతిన తొందరగా అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటుంది. ఓం హ్రీం గం గణపతయే స్వాహ, అంతే, ఇంకేమొద్దు, అంతే.
రైట్, సింపుల్.
ఓం హ్రీం గం గణపతయే స్వాహ. ఓంకారం తీసేస్తే వామాచారంలో తీవ్ర స్థాయికి వెళ్తుంది కాబట్టి అంత ప్రమాదానికి వెళ్ళొద్దు ఎవరు కూడా, ఓంకార రహితం తీసేస్తే. కాబట్టి ఓంకారంతోనే ఓం హ్రీం గం గణపతయే స్వాహ. ఇది ఒక
అయితే లాస్ట్ నా ప్రశ్న ఏంటంటే కనుక, మేము ఈ వేరు తెచ్చుకోవడం ఇవన్నీ మా వల్ల కాదు అని అనుకునే వాళ్ళు ఉట్టి ఈ మంత్ర జపం ద్వారా ఆయనని ప్రసన్నం చేసుకోవచ్చా?
ఇలా మంత్రం, దానికి వేరే మంత్రం ఉంటుంది మరలా చెప్తాను.
అది కూడా చెప్పండి.
ఓం హ్రీం గం హస్తి పిశాచి లిఖే స్వాహ.
ఎవరైతే మీరు చెప్పినట్టుగా వేరు వేప వేరు తెచ్చుకోలేని వాళ్ళు, చెక్కించుకోవడం ఇవన్నీ కష్టం అని అనుకునే వాళ్ళు ప్రతి సంకష్టహర చతుర్థికి ఈ మంత్రం చెప్పుకొని వాళ్ళ సంకల్పం చెప్పుకొని ప్రతిరోజు.
తెచ్చుకోలేం. ప్రతిరోజు ప్రతిరోజు చేయొచ్చు. ప్రతిరోజు చేయడం ద్వారా తప్పనిసరిగా గణపతి అనుగ్రహం చాలా త్వరితగతిన ఉంటుంది. ఇప్పుడు మనం బిజీగా ఉన్నాం, దీనికి నిజంగా మనం ఏదైతే రాత్రిపూట 9 తర్వాత జపం చేయమని చెప్పి కొన్ని రోజులు ఒక 41 రోజు 27 రోజుల పాటు దీక్ష తీసుకొని చేస్తామో ఆ తదుపరి మనం ప్రయాణం చేస్తున్నా కూడా మంత్రం చేసుకోవచ్చు. మనం నడుస్తున్నా, చెప్పులు వేసుకొని ఉన్నాం, ఎలా ఉన్నాం ఏంటనేది ఏం లేకుండా ఓం హ్రీం గం హస్తి పిశాచిలికే స్వాహ ఇదే మంత్రాన్ని ఒక 11 సార్లు 21 సార్లు కనీసం. ఇప్పుడు మనం క్రికెట్ టెండూల్కర్ గారు ఉన్నారు, ఆయన ఎప్పుడో మ్యాచ్ ఉంది కదా అని చెప్పి నెట్ ప్రాక్టీస్ అయితే ఆపరు కదా.
అవును,
అలానే ప్రతిరోజు మనకి ఎప్పుడో గణపతితో అవసరం ఉందని చెప్పి ఆ రోజే తలుచుకుంటామనేది కాకుండా ప్రతిరోజు ఆయన్ని మన సొంతం చేసుకోవడం ద్వారా ఆయన మనతో ఉంటాడని చెప్పడానికి మంచి అవకాశం కలుగుతుంది.
రైట్ గురుగారు. సో మనం మొదలు పెట్టింది ఒక్క దాని గురించి, కానీ నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. నాకైతే ఇది చాలా కొత్తగా ఉంది ఇన్ఫర్మేషన్, నేను ఎక్కడ వినలేదు కాబట్టి నాకు తెలిసి వ్యూయర్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది అనుకుంటాను.
అవునమ్మా, చాలా ఉపయోగపడుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.